హలో అండి, welcome to Lalithasfoodvlogs. Last వీడియోలో వరలక్ష్మి వ్రతం కోసం 3 రకాల ప్రసాదాలు చేసి చూపించా కదండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కోసం మరో 3 రకాల ప్రసాదాలని చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోయే ఈ 3 ప్రసాదాలు ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందు నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా చూపించబోయేది రవ్వతో చేసే స్వీట్ ప్రసాదం అండి. రవ్వ ప్రసాదం కోసం ముందుగా ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి అందులో బాదం, కిస్మిస్, జీడిపప్పులని వేయించేసుకొని ఒక గిన్నెలో అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో 2 స్పూన్ల నెయ్యి వేసి ఒక గ్లాసు రవ్వని ఒక 2 నిమిషాల పాటు వేయించేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ కొలతతో చూపిస్తున్నా. ఎక్కువగా చేసుకోవాలనుకునేవారు ఒక గ్లాస్కి కొలతను బట్టి మీరు ఎన్ని గ్లాసులు అయితే తీసుకుంటారో అంత కొలతనైతే తీసుకోవాలన్నమాట. 2 గ్లాసులకి ఎంత కొలత అయితే సరిపోతుందో అలా తీసుకోవాలి. దీన్ని రెండింతలు చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ రవ్వ అంతా వేయించేసుకున్న తర్వాత ప్యాన్లో ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్ళు వేసి మరిగించేసుకోవాలి. మరిగిన నీళ్ళలో రవ్వని వేసి ఒక నిమిషం పాటు ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. గ్లాసు పంచదారను వేసేసి కలిపేసుకోవాలి. పంచదార అంతా కలిసిన తర్వాత అర గ్లాసు పాలను కూడా వేసి 2 నిమిషాల పాటు ఉడికించి ఇలాచీ పొడి కూడా వేసి కలిపేసుకోవాలి. మనకి ప్రసాదం అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ప్రసాదాన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఎందుకనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు మిగిలిన ఈ రవ్వ ప్రసాదంలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకులు వేసేసి 2 చుక్కల ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అది ఆప్షనల్. వేసేసి కలిపితే మనకి మొదటి ప్రసాదంగా ఈ రవ్వతో చేసే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది ఈ ప్రసాదం. మరి రెండవ ప్రసాదంగా నేను బూరెలను అయితే చేస్తున్నాను. బూరెల్ని నేను ముందు ప్రసాదం చేసిన దాంట్లో సగం తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ బూరెలతో ఆ ప్రసాదంతో నేను బూరెలు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు బూరెల కోసం ఒక గ్లాస్ మినపప్పుని నైటే నానబెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. రుబ్బు ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రుబ్బులో కొంచెం గ్రైండ్ చేసిన బియ్యపు పిండి ముద్దను కూడా వేసుకోవాలి. అలా వేసుకోవడం వలన బూరెలు క్రిస్పీగా అయితే వస్తాయి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లము, చిటికెడు ఉప్పు వేసి బెల్లం మొత్తం కలిసేలాగా ఈ బూరెల పిండి మిశ్రమాన్ని అంతటిని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న రవ్వ ప్రసాదం ఉంది కదండి, ఆ రవ్వ ప్రసాదాన్ని అంతటిని కూడా ఇలాగా ఉండల్లా చేసేసి మనం పూర్ణం బూరెలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. బూరెల పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చాలా బాగా వస్తాయి, మరీ పలుచగా అవ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి బూరెల్ని స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ వేసేసుకోవాలి. ఇలా నూనెలో వేసిన వెంటనే బూరెల్ని కలపకుండా స్టవ్ సిమ్లో పెట్టి అర నిమిషం పాటు అలా వదిలేసి అప్పుడు తిప్పుకుంటూ వేయించుకుంటే మనకి రవ్వ ప్రసాదం బూరెలు రెడీ అయిపోతాయి. ఇలా అన్ని వాయిలు వేసి బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ బూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు ఈ రవ్వతో చేసిన ప్రసాదం ఇంకా రవ్వ ప్రసాదంతో చేసిన బూరెల్ని నైవేద్యంగా అమ్మవారికి అయితే పెట్టుకుంటాము. ఇవి చాలా ఈజీగా అయిపోతుంది, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ఈ రెండు ప్రసాదాలని అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి రెండు ప్రసాదాలని మనం సులువుగా చేసేసుకోవచ్చు. మరి మూడవ ప్రసాదంగా నేను టెంపుల్ స్టైల్లో పులిహారని చేసి చూపిస్తాను. ఈ పులిహార కోసం నేను ఒక గ్లాసు బియ్యాన్ని కడిగేసి ఈ విధంగా కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను. కుక్కర్లో వేసేసి 2 గ్లాసుల నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి పల్లీలను వేయించుకోవాలి. అవి వేగుతుండగా అందులో పులిహార పోపు కోసం ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి రెడీ చేసేసి పెట్టేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న ఇవన్నీ కూడా వేగుతున్న పల్లీలతో పాటు వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్నాక ఆఖరిన జీడిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు ముందుగా వేసేస్తే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసి వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా మనకి పోపు వేగిపోయిన తర్వాత అదే ప్యాన్లో నానబెట్టిన చింతపండుని గుజ్జుగా చేసి ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చింతపండు ఉడుకుతున్నప్పుడే 2 టేబుల్ స్పూన్ల ఉప్పును వేసి బెల్లం వేసి ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పులిహోర టెంపుల్ స్టైల్లో రావడం కోసం ఒక పొడినైతే చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులో 1 స్పూన్ పల్లీలు, 1 స్పూన్ మినపప్పు, శనగపప్పు వేసి కలిపేసి 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసి బాగా ఫ్రై చేసి అందులో 4-5 ఎండుమిర్చి, 1 స్పూన్ ఇంగువ వేసి వేయించేసుకోవాలి. అవి బాగా వేయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారబెట్టుకోవాలి. ఈలోగా మనకి కుక్కర్లోని ప్రెషర్ అయితే పోతుంది కాబట్టి మూత తీసేసి అన్నాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు మిశ్రమంలో వేసి రెండు స్పూన్ల పసుపు వేసి బాగా కలుపుకోవాలి. పులిహోర మరీ వేడి మీద కలపకండి, అన్నం ముద్దయిపోతుంది. ఇలా కలిపాక అందులో వేయించి పెట్టుకున్న పోపుల్ని ముప్పావు వంతు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా పోపులన్నీ కలిసిన తర్వాత ఈలోగా మనం ముందు వేయించుకున్న పప్పులను అన్నీ కూడా చల్లారిపోతాయి. అవన్నీ బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మనకి పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు 3 స్పూన్ల పొడిని ఈ అన్నంలో వేసి కలుపుకోవాలి. టెంపుల్ స్టైల్ పులిహోరకి ఈ పొడి అండ్ అలాగే ఇంగువ అనేది చాలా ఇంపార్టెంట్. అవి ఉంటేనే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా 3 ప్రసాదాలు చేసి అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ ప్రసాదాలు ట్రై చేయాలి అనుకుంటే ఈ వీడియోలో చూపించే పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటాయి అండ్ చాలా ఈజీగా కూడా అయిపోతాయి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. Thank you for watching.